Hi hello welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ నైన్టీన్. మెల్లగా తన కదలికల్లో వేగం పెంచి పూర్తిగా తన కోరిక చల్లారిన తర్వాత ఆమె పక్కకి చేరిపోయాడు వీర్. వీర్ వైపు చూడలేక పక్కకి తిరిగిపోయింది మైథిలి. వెనక నుంచి తనని చూస్తూ ఉంటే కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాక మళ్ళీ తన మీదకి చేరిపోయాడు. వీర్ మళ్ళీనా? ఎస్ బేబీ, ఈసారి ఈ యాంగిల్లో ట్రై చేద్దాం, you'll really like it అంటూ ఈసారి వెనక నుంచి ఆమెలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అతను చేస్తున్న ప్రతి పని ఆమెకి కొత్తగా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటే ఏదో తెలియని పరవశం ఆమెలో. ఇక ఆ రోజు ఎన్నిసార్లు ఒకరిలో ఒకరు కలిసిపోయారో తెలియదు కానీ ఇక మధ్యాహ్నం దాటుతూ ఉండగా అప్పుడు తనని వదిలి పక్కకి చేరిపోయాడు. బాబూ ఈసారైనా బ్రేక్ వేస్తావా? ఇంకా అంటే నా వల్ల కాదు వీర్ అంటూ తన వైపు చూస్తూ క్యూట్గా చెప్పింది మైథిలి. నువ్వింత క్యూట్గా అడగకే, నాకేదోలా ఉంది, మళ్ళీ స్టార్ట్ చేసేస్తా కన్ను కొడుతూ ఆమె నడుముని ప్రెస్ చేస్తూ చెప్పాడు. బాబు మళ్ళీ అంటే ఈసారి నేను బెడ్ మీద కాకుండా హాస్పిటల్ బెడ్ మీద పడతా, నా వల్ల కాదు, ఆకలేస్తుంది, నిద్ర వస్తుంది, కొంచెం సేపు పడుకుంటా. ఆమె చేష్టలకి నవ్వుకుంటూ ముందు లేచి ఫ్రెష్ అయ్యి కొంచెం తినేసి పడుకో అంటూ తను లేచి ఆమెని లేపి కూర్చోబెట్టాడు. బాబోయ్ నాకు అస్సలు ఓపిక లేదు, బాడీ మొత్తం పెయిన్స్, అడుగు కూడా ముందుకు పడటం లేదు. పర్లేదు బేబీ, నీ వీరున్నాడు కదా, నీ వీర్ నిన్ను జాగ్రత్తగా తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి స్నానం చేయించి అప్పుడు ఫుడ్ కూడా పెడతాడు అంటూ తనని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. ఏదో తెలియని సిగ్గు ఆమెలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటే దుప్పటిని తీసి తనకి వీర్కి కలిపి చుట్టింది. ఓయ్, ఇక్కడ నువ్వు నేను తప్ప చీమ కూడా లేదు, అలాంటిది ఇప్పుడు ఈ బ్లాంకెట్ అవసరమా? ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ అడిగాడు. అవసరమే, లేదంటే కంట్రోల్ అవుతున్నావా అసలు? అమ్మో నువ్వు ఇలాగే ఉంటే అస్సలు నా వల్ల అవుతుందా? పర్లేదు, మొదట్లో కొంచెం ఇబ్బందిగా ఉన్నా రాను రాను నీకు అలవాటైపోతుందిలే అంటూ వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి ఆమెని బాత్ టబ్లోకి దించి తను కూడా టబ్లోకి దిగాడు. ఓయ్ ఏంటి నువ్వు కూడా దిగుతున్నావు? నో వీర్, భయంగా వీర్ వైపు చూస్తూ చెప్పింది. ఈసారి వాటర్లో ట్రై చేద్దాం, ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, అన్నిటికంటే ఇది నీకు బాగా నచ్చుతుంది అంటూ మరొకసారి ఆమె మీదకి చేరిపోయాడు. వీర్ ప్లీజ్ వీర్ అంటున్న ఆమె మాటలు సగంలోనే ఆగిపోయాయి.
పూర్తిగా ఆమెకి దగ్గరగా జరిగి ఆమె పెదాలను అందుకొని ముద్దు పెడుతూ ఉన్నాడు. దుప్పటిని పూర్తిగా దూరం చేసి ఆమెకి అతనే దుప్పటిగా మారి పూర్తిగా కవర్ చేసేశాడు. పెదాలను ముద్దాడుతూనే చేతులతో మాయలు చేయడం మొదలుపెట్టాడు. అతని మాయకి అందంగా మూలుగుతూ అతనిలో మరింత ఉద్రేకాన్ని పెంచుతూ ఉంది. బేబీ, పూర్తిగా నువ్వు నాకు కావాలి, ఓకేనా అడిగాడు మత్తుగా. అంది ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు. ఒక్కసారిగా పెదాలను ముద్దాడుతూ మరొకసారి ఆమెలోకి ప్రవేశించాడు. ఎన్నిసార్లు వచ్చినంత నొప్పి రాలేదు, కానీ కొంచెం నొప్పిగా అనిపిస్తూ మరికొంత కొత్తగా అనిపిస్తుంది. ఆమెకి ఒక్కో యాంగిల్ని చూపిస్తూ మార్చి మార్చి ఆమెలోకి ప్రవేశిస్తూ తనని అతనిలో కలిపేసుకుంటున్నాడు. అలా పది నిమిషాల స్నానాన్ని కాస్త రెండు గంటలుగా మార్చేశాడు మన వీర్బాబు. వీర్ వైపు కోపంగా చూస్తూ ఉంది మైథిలి. మైథిలి వైపు చూసి కన్ను కట్టాడు వీర్. ఎక్కువసేపు కోపం నటించలేక, సర్లే బాగా ఆకలిగా ఉంది, కిందకి వెళ్ళి తిందాం పదా. సరే సరే పద అంటూ భార్యని తీసుకుని అక్కడి నుంచి కిందకి వెళ్ళాడు. ఇక తినేశాక చిన్న పని మీద బయటికి వెళ్ళాడు వీర్. బాగా నిద్ర రావడంతో తన రూంలోకి వెళ్ళిపోయి పడుకుండిపోయింది మైథిలి. వీర్ తన పని కంప్లీట్ చేసుకుని నైట్కి ఇంటికి వచ్చాడు. తను వచ్చేసరికి ఇంకా మైథిలి పడుకొని కనిపించడంతో, మైథిలి ఏ పొట్టి లే అంటూ తనని లేపి కూర్చోబెట్టాడు. అబ్బా ఏమైంది వీర్, బాగా నిద్ర వస్తుంది నిద్ర కళ్ళర్ని నులుముకుంటూ చెప్పింది. లే కొంచెం ఏమైనా తినేసి అప్పుడు పడుకో అంటూ ఫుడ్ తీసుకొచ్చి తనకి తినిపించాడు. వీర్ తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసి పడుకుండిపోయింది మైథిలి. వీర్ కూడా తినేసి మైథిలి పక్కనే పడుకున్నాడు. మైథిలి కూడా వీరి గుండెల మీద తలపెట్టుకుని వీర్ నడుము చుట్టూ చేతులు వేసి తనకి బల్లిలా అతుక్కుపోయి పడుకుంది. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత అమెరికాలో ల్యాండ్ అయ్యారు మన దివిత్ బాబు ఇంకా చందన పాప. దివిత్ చందన వైపు చూస్తూ, చందన ఇక్కడ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తన ఇంట్లో తను ఒకరితే ఉంటుంది. సో నీకే ప్రాబ్లం లేదు అంటే నువ్వు కూడా తనతో పాటు ఉండొచ్చు. అంటే నీకు ఇక్కడ కొత్త కదా, కొంచెం అన్నీ అలవాటు అయ్యే వరకు, ఏమంటా? సరే దివిత్ గారు మీ ఇష్టం, సరే అయితే అంటూ తనని తన ఫ్రెండ్ దగ్గర డ్రాప్ చేసి తనకి విషయం చెప్పి వెళ్ళిపోయాడు దివిత్ తన ఇంటికి. హాయ్ చందన, నా పేరు రోహిత, తనని తాను పరిచయం చేసుకుంది. హాయ్ రోహిత గారు, నా పేరు చందన.
లోహిత ఒకటి చాలు, నేను కూడా నీ ఏజ్నే, కాకపోతే ఒక six months or one year అటు ఇటు అంతే. దానికి నువ్వు నన్ను మీరు గారు అని పిలవాల్సిన పని లేదు. నువ్వు నీ ఫ్రెండ్తో ఎలా అయితే ఉంటావో నాతో కూడా అలాగే ఉండొచ్చు. ఇక్కడ నుంచి మనం మంచి ఫ్రెండ్స్. ఇంతకీ మా దివిత్ గాడు ఎక్కడ పరిచయం నీకు? అది హైదరాబాద్లో అంటూ వాళ్ళ పరిచయం గురించి చెప్పింది. హో అవునా, పర్వాలేదు, మావాడు మంచోడే, నువ్వు తనని పూర్తిగా నమ్మొచ్చు చెప్పింది రోహిత నవ్వుతూ. ఆ మాటకి చిన్నగా నవ్వి చందన పేరెంట్స్ కాల్ చేస్తూ ఉండటంతో Rohitha two minutes mummy call చేస్తుంది అంటూ అక్కడి నుంచి పక్కకి వచ్చి తన తల్లికి కాల్ చేసింది. హలో మమ్మీ చెప్పు, సేఫ్గా అక్కడికి రీచ్ అయ్యావా? హా మమ్మీ, ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చాను అంటూ తల్లితో చాలాసేపు మాట్లాడుతూ కూర్చుంది. సరేలే జాగ్రత్త, ఫోర్ ఫారెన్ వెళ్ళావు కదా అని మరీ మోడర్న్గా బట్టలు వేసుకోవద్దు, కొంచెం డీసెంట్గా ఉంటే మంచిది, సరేనా? ఓకే మమ్మీ, అయినా నేను నీ కూతుర్ని కాబట్టి నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. సర్లే జాగ్రత్త, నీ లైఫ్ బాగుంటే మాకు అంతకంటే కావాల్సిందేముంది తల్లి అంటూ కూతురితో చాలాసేపు మాట్లాడి కాల్ కట్ చేశారు ఆవిడ. ఈలోపు రోహిత ఇద్దరికి లంచ్ ప్రిపేర్ చేయడంతో చందన రాగానే తనని ఫ్రెష్ అయి రమ్మని చెప్పి తనని ఫ్రెష్ అయి వచ్చాక ఇద్దరూ కలిసి ఫుడ్ తిన్నారు. వీర్ తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసి పడుకుంది మైథిలి పాప. వీర్ కూడా తినేసి మైథిలి పక్కనే పడుకున్నాడు. మైథిలి కూడా వీర్ గుండెల మీద తల పెట్టుకుని వీర్ నడుము చుట్టూ చేతులు వేసి తనకి బల్లిలా అతుక్కుపోయి పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా బద్ధకంగా నిద్రలేచాడు వీర్. తన పక్కనే తనని గట్టిగా హత్తుకొని పడుకొని ఉన్న తన భార్యని చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించి తనలో తానే నవ్వుకుంటూ ఆమె ముంగురులు సవరిస్తూ పెదాల మీద చిన్న చిరుముద్దు ఇచ్చి తనను సరిగ్గా మంచం మీదకి అడ్జస్ట్ చేసి తన జిమ్ రూంలోకి వెళ్ళిపోయాడు. వీర్ వెళ్ళిన ఒక గంట సేపటి తర్వాత బద్ధకంగా నిద్రలేచి కూర్చుంది మైథిలి. తన పక్కన తడిమి చూసేసరికి వీర్ ఎక్కడా కనిపించకపోవడంతో ఇదేంటి పొద్దు పొద్దున్నే మహానుభావుడు ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ వీర్ అంటూ పిలుస్తూ రూమ్ మొత్తం చూసింది. రూమ్లో ఎక్కడా లేకపోవడంతో బాల్కనీలోకి వెళ్ళింది. అక్కడ కూడా లేకపోవడంతో రూమ్ దాటి బయటికి వచ్చింది. అక్కడే పని ఆమె ఫ్లోర్కి మాఫ్ పెడుతూ కనిపించడంతో మీ అయ్యగారు ఎక్కడున్నారో మీకు తెలుసా? ఆమె వంక చూస్తూ అడిగింది. చిన్నమ్మాయి గారు మీరు లేచారా? మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా? ఏం తీసుకొని రాను? నాకు అవేం వద్దు, కానీ ఇంతకీ వీరెక్కడున్నారు? నేను దాని గురించి అడుగుతుంటే మీరు పొంతన లేకుండా మాట్లాడుతున్నారు. ముందు చెప్పండి, ఎక్కడికి వెళ్ళారో మీకు తెలుసా లేదా?
ఆమె వంక చూస్తూ ప్రశ్నిస్తూ అడిగింది. అమ్మగారు, అది అయ్యగారు జిమ్ రూమ్లో ఉన్నారు, వ్యాయామం చేసుకుంటున్నారు చెప్పింది ఆ పని మనిషి. అవునా, సరే మీరు మీ పని చూసుకోండి అంటూ చిరునవ్వుతో చెప్పి అక్కడి నుంచి జిమ్ రూమ్ దగ్గరికి వెళ్ళింది. డంబల్స్ ఎత్తుతూ కనిపించాడు వీర్. అబ్బబ్బా, ఏమున్నాడు నా మొగుడు, కాదు కాదు నా Sadist మొగుడు. ఎంతైనా వీడిది హాలీవుడ్ పర్సనాలిటీ, సినిమాల్లోకి వెళ్ళాలే కానీ స్టార్ హీరో అయిపోతాడు అనుకుంటూ దూరం నుంచే వీరికి సైట్ కొట్టుకుంటుంది. మైథిలి చూపులు తనకి తెలుస్తూ ఉన్నా కూడా అస్సలు పట్టించుకోనట్టు తనని చూడనట్టే తన పని చేసుకుంటూ ఉన్నాడు. ఒక పది నిమిషాలకి లోపలికి వెళ్ళింది మైథిలి. ఏంటి సార్, వర్కౌట్స్ చేస్తున్నారా? పావుగంట నుంచి చూస్తూ కూర్చున్నావుగా, నేను వర్కౌట్స్నే చేస్తున్నా చెప్పాడు వీర్. అబ్బో, ఏంటి సార్ సడన్గా జిమ్ మీద ఇంత కాన్సన్ట్రేషన్, ఎందుకో తెలుసుకోవచ్చా? వీర్కి అభిముఖంగా తిరిగి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నించింది. అంటే నా పెళ్ళం నన్ను డామినేట్ చేసేస్తున్నట్టు అనిపిస్తుంది, మరి దానికి ఏమాత్రం తీసిపోనట్టు ఉండాలి కదా. అలా ఉండాలి అంటే ఏమాత్రం ఎక్సర్సైజెస్ కంపల్సరీ అరనవ్వుతో చెప్పాడు. అబ్బో, మీ ఆవిడ కంటే మీరే చాలా హ్యాండ్సమ్గా ఉంటారు సార్ సిగ్గుపడుతూ చెప్పింది. నిజమేనా? అల్లరిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. హా నిజమే, నమ్మకపోతే మానేయండి అంటూ రెండు నిమిషాలు ఆగి నేను కూడా జిమ్ చేస్తా, నాకు కూడా నేర్పించండి వీర్ అంటూ వీర్ వైపు చూస్తూ అడిగింది. నీ వల్ల కాదు బేబీ, నువ్వు చాలా సుకుమారం, ఇది నేర్చుకోవాలి అంటే బాడీ చాలా రఫ్గా ఉండాలి. పర్లేదు సార్, మొదట్లో ఎవరికి ఏది రాదు కాబట్టి మీరు నాకు ఇప్పుడు నేర్పిస్తున్నారన్నమాట వీర్ వైపు చూస్తూ అడిగింది. సరే నీ ఇష్టం, నేనెందుకు కాదంటాను అంటూ తను లేచి తను కూర్చున్న దగ్గర ఆమెని కూర్చోబెట్టి డంబల్ వెయిట్ ఫిఫ్టీ కేజెస్ నుంచి ఫైవ్ కేజెస్కి మార్చాడు. అదేంటి అన్ని తీసేస్తున్నావు, ఇది అసలు వెయిట్ ఉండదు కదా వీర్ వైపు చూస్తూ అడిగింది. సరే సరే అంటూ నవ్వుకుంటూ ముందు ఇది లిఫ్ట్ చేయి, ఇది నువ్వు పర్ఫెక్ట్గా ఫైవ్ టైమ్స్ చేస్తే అప్పుడు ఇంకొక ఫైవ్ కేజెస్ యాడ్ చేస్తాను అంటూ కొంచెం పక్కకి జరిగాడు. ఇది మనకి వెన్నతో పెట్టిన విద్య అంటూ ఎత్తడానికి ట్రై చేసింది. కానీ అది ఇంచి కూడా కదలకపోవడంతో దేవుడా ఇదేంటి ఇలా ఉంది, పెద్ద పోతుగత్తులాగా వాడి ముందు బిల్డప్లకి పోయాను, ఇప్పుడు వేసుకుంటాడు నన్ను అనుకుంటూ చిన్నగా తల తిప్పుతూ వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ వీర్ వైపు చూసింది. అక్కడే ఉన్న ఒక స్టాండ్కి జారబడి పడి పడి నవ్వుతూ ఉన్నాడు వీర్. వీర్ వైపు ఉక్రోషంగా చూస్తూ ఉంది మైథిలి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.